ఏజెంట్ల మోసాలకు మరొక పద్దెనిమిది మంది మస్కట్లో తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే వాళ్లకు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు వాళ్ళ సమస్యలపై స్పందించారు. శ్రీకాకుళం జిల్లాకు చెందిన కార్మికులతో తన క్యాంపు కార్యాలయం నుంచి వీడియో కాల్లో మాట్లాడారు. ఉపాధి కోసం మస్కట్ వచ్చిన తమ పాస్పోర్ట్లు తీసుకుని మూడు నెలలుగా జీతం కూడా ఇవ్వకుండా చాకరీ చేస్తున్నారంటూ వారంతా మంత్రితో ఆవేదన వ్యక్తం చేశారు. ఏజెంట్ మాటలు నమ్మి మోసపోయామన్నారు. తమను భారత్కు తీసుకురావాలంటూ వేడుకున్నారు. దానికి స్పందించిన మంత్రి స్వదేశానికి తీసుకొచ్చేందుకు చర్యలు చేపట్టామంటూ బాధితులకు భరోసా ఇచ్చారు. ఉపాధి కోసం ఫిబ్రవరిలో మస్కట్ వెళ్లి చిక్కుకున్న వారిలో కేరళ, యూపీ రాష్ట్రానికి చెందిన వారితో పాటు ఏపీకి చెందిన వారు ఎనిమిది మంది ఉన్నారు.
మనం ఇది ఎంబసీ వాళ్ళతో మాట్లాడి, ఇక్కడ ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్ట్రీ వాళ్ళ త్రూ అక్కడ ఎంబసీకి మాట్లాడి మీకు రీచ్ అవుట్ అయ్యి మీకు ఇప్పుడు ఎవరికి ఏ టైప్ లో హెల్ప్ కావాలో అవన్నీ చేసినట్టు ఇమీడియట్ గా అరేంజ్ చేద్దాం. అందరికీ అదే ప్రాబ్లం కదా,
ప్రాబ్లం సార్, పద్దెనిమిది మందికి అదే ప్రాబ్లం.
పద్దెనిమిది మంది ఇప్పుడు అక్కడ.
మీతో పని చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. మీరే బెస్ట్ బాస్.
ఇప్పటి వరకు మేనేజర్గా ఉన్నాను, ఇప్పుడు బాస్ అవుతాను.
ఎలా?
Boss Wallah.
Boss Wallah. Be the boss.
అక్కడ నుంచి తిరిగి రావాలి ఇప్పుడు.
అవును సార్, ఇంటికి రావాలి.
ఓకే,
ఇక్కడ మంది కాల్ చేసి బెదిరిస్తున్నారు సార్.
అదే అదే లేదులే, మనకి ఎంబసీ ఇన్వాల్వ్ అయితే పర్వాలేదు, మీకు ప్రొటెక్షన్ లా ఉంటది.
ప్రాబ్లం
వాళ్ళ త్రూనే కొంచెం తొందరగా Speed-up చేయించి చేయిద్దాం.
sir.
చంద్రబాబు నాయుడు గారు కూడా ఫాలోఅప్ చేయమన్నారు, ఎంతవరకు అవకాశం ఉంటే తొందరగా చేయించండి అని.
Thank you.
అందుకే మీకు కూడా ధైర్యంగా ఉంటదని ఇగో వీడియో కాల్ ద్వారా మాట్లాడుతున్నాను.